అందరికీ నమస్తే ఫ్రెండ్. ఒక బాబాని చూపిస్తాను ఫ్రెండ్, ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఉన్నాడు కదా, ఈ కాషాయ బట్టలు వేసుకున్నాడు వీడు బాబా. ఇక్కడ ముస్లిం చూడండి, ఇక్కడ పైన టోపీ పెట్టుకున్నాడు చూడండి, ఇతను ముస్లిం. సో ఈ ముస్లిం అనే వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, సమాజానికి వీడియో ఇడుస్తున్నాడు, సమాచారం ఇడుస్తున్నాడు. వీడియో చేసి ఏమంటున్నాడు, హిందూ భాయిలకు అంటే హిందూ సోదరులారా మీరు గ్రహించండి, ఈ బాబా చెప్పేది సత్యం అంటున్నాడు. ఈ బాబా అంటున్నాడు కదా, వీడు ఎక్కడ బాబానేమో, వీనికి సత్యం అనేది తెలియదు. వీడేమంటున్నాడంటే శ్రీరామచంద్రుని అవమానించినట్లు మాట్లాడుతున్నాడు. ఇప్పటికే చాలామంది శ్రీరామచంద్రుని అవమానిస్తున్నారు, ఆయన తత్వము ఆయన లక్ష్యం తెలియక. సో వీడు ఏం చేస్తున్నాడంటే, వీడు బాబా కాషాయ వస్త్రాలు ధరించి, సో నేను ఎవరి వంక మాట్లాడుతున్నా అది కూడా తెలియదు అతనికి. వీడు నెత్తి మీద టోపీ పెట్టుకున్నాడు కదా ముస్లిం సోదరుడు, ఇతడేమంటున్నాడంటే ఆ బాబా చెప్పినది వీడియోని వైరల్ చేస్తున్నాడు. హిందూ సోదరులారా మీరు గ్రహించండి, ఈ బాబా ఏం చెప్తున్నాడు కొత్త అంటున్నాడు. అసలు పాయింట్ ఏంటిదంటే, ఈయనకి అర్థం కానిది ఏంటంటే, శ్రీరామచంద్రుడు దేవుడు అని ప్రతి ఒక్క హిందూ అంటున్నారు, శ్రీరాముని తల్లిదండ్రులకి ఎవరు దేవుడు అని అంటున్నాడు ఇతన్ని. మరి ఇంతగానో కాషాయ వస్త్రాలు ధరించిండు, అతనికి అది కూడా తెలియలేదు. సో దయచేసి ఆలోచించండి. ఈ యొక్క ముస్లిం సోదరుడు ఉన్నాడు కదా, వీడు మాత్రము పరాయి మతాల జోలికి వెళ్ళొద్దు. దయచేసి నేను కూడా పరాయి మతాల జోలికి వెళ్ళాను. నాకు నేర్పిన హిందుత్వం సత్యం, సర్వే జనే సుఖిని భవంతు అనే ఒక పదం నేను నాటించుకున్నా. అందరు సుఖంగా ఉండాలి, అందరు బ్రతకాలి, అందరు క్షేమంగా ఉండాలని కోరుకుంటా. కానీ నా మతం మీదకి వచ్చి నా మతంని తప్పు అనే వ్యక్తి రైట్లని వచ్చిన వాళ్ళని నేను వదిలిపెట్టాను. ఇప్పటికే చాలామంది పాస్టర్లు వీళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా చండలంగా బిహేవ్ చేస్తున్నారు. మన ఒక హిందుత్వాన్ని విగ్రహాలతో సమానం చూస్తున్నారు. సో వీనికి వచ్చిన డౌట్ క్లియర్ చేయాలి మనము. వీనికి వచ్చిన డౌట్ ఏమిటంటే, శ్రీరామచంద్రుడు దేవుడు అని అంటున్నారు, మరి శ్రీరామచంద్రుడు పుట్టకన్నా మునుపు కూడా ఇంకా జనరేషన్ ఉండే కదా, వాళ్ళకి ఎవరు దేవుడు అంటున్నాడు. చూడండి, దేవుడు ఈ దశరథ మహారాజునికి ఏమని దర్శనం ఇచ్చాడంటే, అతనికి ఒక కుమారుడుగా దేవుడే పుట్టాడు. శ్రీరామచంద్రుని రూపంలో అతని కొన్ని పనులు చెప్పించాడు దేవుడు. అర్థమవుతుందా? నిజమైన దేవుడు శ్రీరామచంద్రుని లోపలికి వెళ్ళి కొన్ని కార్యాలు చెప్పించిండు. నిజానికి ఎక్కడ కూడా శ్రీరామచంద్రుడు నేనే నిజమైన దేవుడు అంటున్నానని అనుకోలేదు.
చెప్పలేదు. అతను నేనే దేవిని, నన్ను మొక్కండి అంటే అనలేదు. సో అతడు ఏం చెప్పాడంటే, ప్రకృతిలో అన్ని రూపాలుగా దేవుడు ప్రత్యక్షమవుతుంటాడు. శ్రీరామచంద్రుని రూపంలో కావచ్చు, శ్రీకృష్ణుని రూపంలో కావచ్చు, విష్ణు రూపంలో కావచ్చు, ఆకాశం రూపంలో కావచ్చు. మనము వర్షంని వానదేవుడు అంటాము. ఇన్ని రూపాలుగా దేవుడు మనకు ప్రత్యక్షం అవుతుంటాడు. నిజంగా ప్రాక్టికల్గా ఇతడే నిజమైన దేవుడు అంటున్నాను మనం చెప్పలేము. దయచేసి ఆలోచించండి. ఈ ముస్లిం సోదరుడు ఏమంటున్నాడంటే, పూరా హిందుత్వాన్ని వాట్ లాగిస్తున్నాడు. అంటే దీని అర్థం ఏమిటంటే, హిందుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. ఇతను చెప్పేది అక్షరాల నిజం అన్నట్లు మాట్లాడుతున్నాడు. అది కాదండి. దేవుడు, నిజమైన దేవుడు ఏ రూపంలో ఉండడు, ఏ ఒక్క నరుడు క్లియర్ చేయలేడు నిజంగా ఇతడే నిజమైన దేవుడు అని. సో దయచేసి ఆలోచించండి. ఇలాంటి బాబాలు ఎక్కడైనా కనిపిస్తే అరికట్టండి. ముఖ్యంగా పాస్టర్లు, మీరు కూడా హిందువులకు సువార్త చెప్పొద్దు. సువార్త మీరు ఒకవేళ చెప్పాలనుకుంటే క్రైస్తవులకు చెప్పుకోనండి, ముస్లింలకు చెప్పుకోనండి. ముస్లింలను మత మార్పిడి చేశారనుకో, ఈ హిందువులు ఆటోమేటిక్ మత మార్పిడి అయిపోతారు. యేసుక్రీస్తే అన్నాడు, మీరు అన్యులకు సువార్త చెప్పొద్దు. యేసుక్రీస్తు ఏమన్నాడంటే, ఇతరులకు సువార్త చెప్పొద్దు, మత మార్పిడి చేయొద్దు అంటున్నాని ఎంత ఖండితంగా చెప్పితే గానన్నా వీళ్ళు వినరు. వాళ్ళ బతుకుదేరు, వాళ్ళ స్ట్రాటజీ అది. అబద్ధ సాక్ష్యాలు చెప్పడము, అబద్ధ వాక్యాలు చెప్పడము, అబద్ధ బోధలు చెప్పడము. ఒక వ్యక్తి ఉంటాడు బైబిల్లో, ఈ మోషే మాట విని అరణ్య అడవికి వస్తాడు. మోషే అంటాడు, అరే నా ఎంట రండ్రా, మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీకు ఇస్తాను తోలుకొచ్చి వాళ్ళని అరణ్యకు తోలుకొస్తాడు. తోలుకొచ్చిన తర్వాత, అరే ఆదివారం రోజు వాడు కట్టెలు ఏరుకున్నాడని తెలిసి వాడిని పట్టి బంధించి రాళ్లతో కొట్టి చంపిస్తారు. ఒక వ్యక్తిని పలాని తోలికి తీసుకపోతా అన్నమనికి ఎగ్జాక్ట్లీ తీసుకపోలే కదా, అది మాట. యేసుక్రీస్తు మళ్ళీ వస్తా అన్నాడు, అతను తిరిగి రాడు, ఎప్పటికీ రాడు. ఇది వాస్తవము. వస్తాడు వస్తాడు అని వీళ్ళు ఇక్కడనే పడి ఉంటారు కానీ యేసుక్రీస్తు రాడు. మోషే ఆ రోజు కనాను దేశం ఇస్తా అని చెప్పాడు, కనాను దేశం ఇయ్యలేదు. అంటే నడి ఒక స్టార్టింగ్ ఉంటుంది కానీ ఎండింగ్ లేకుంటుంది. సో మిత్రులారా, నా వీడియో లెంత్ తీసుకుపోయి మీ యొక్క సమయం వేస్ట్ చేయాలనే ఉద్దేశం కాదు. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో వింతే ఫ్రెండ్. జై హింద్, వందే మాతరం.